అందరికీ
అందరు కూర్చోండమ్మా.
వర్ధిల్లాలి దావులూరు గారి శాంసన్న గారి నాయకత్వం.
ఏ చిట్టుగా ఏడరా, ఫోటోలు ఏడా? రే రా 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 రా. సర్వేపల్లి మహాలక్ష్మి, గోసాల పిసికిల్లా, కవలమ్మ గారు, కవలమ్మ గారు, పరుసు కవలమ్మ.
పట్టణంలో పన్నెండవ వార్డులో దావులూరి శాంసన్ ఆధ్వర్యంలో ఇక్కడ ఉన్నటువంటి మహిళా మనులు, ఎక్కువ మంది యువత, నాయకులు అందరూ కూడా ఈరోజు వైసీపీ నుంచి తెలుగుదేశంలో పార్టీలో చేరే నిమిత్తం నన్ను ఇక్కడ ఆహ్వానం పలికి ఇక్కడ తెలుగుదేశంలో చేరటం జరిగింది. ఈ సందర్భంగా వారందరూ కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. కావలి పట్టణంలో ఈ రోజున ప్రజలందరూ వే వేసారి విసుగు చెందున్నారు. ఈ సందర్భంగా ప్రతి ఒక్కరు పిలిచి ఒక పండుగ వాతావరణంలో నన్ను ఆహ్వానించి ఈ రోజున తెలుగుదేశంలో చేరుతున్నారు అంటే చంద్రబాబు నాయుడు గారి మీద ప్రజలకు ఉన్నటువంటి ప్రేమ ఈరోజు అర్థమవుతుంది. స్థానిక ఎమ్మెల్యే ప్రతాప్ కుమార్ రెడ్డి గారు ఈరోజు కావలి ప్రజల మీద ఎటువంటి ప్రేమాన్ని చూపకుండా గత పది సంవత్సరాల నుంచి దోచుకోవడం, దాచుకోవడం, దోచుకోవడం, దాచుకోవడం ధ్యేయంగా పెట్టుకుని ఏ ఒక్క పేద ప్రజలకి సేవ చేసినటువంటి వ్యక్తి కాదు. కాబట్టి ఈరోజు పేదవాళ్ళలో విప్లవం మొదలైంది. పంతొమ్మిది వందల నలభై ఏడో సంవత్సరంలో స్వాతంత్రం వచ్చింది. కావలిలో పంతొమ్మిది వందల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో మళ్ళా కొత్త స్వాతంత్రం రాబోతుంది, పేదవాళ్ళ స్వాతంత్రం. ఇప్పటి వరకు అన్నికి వేసారినటువంటి పేదవాళ్ళందరూ కూడా ఈరోజు ముక్కు మూకుమ్మడిగా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. దీనికి ప్రధానమైనటువంటి కారణం వాలంటీర్లతో భయపెట్టి, వాలంటీర్లు ఇళ్ల మీద కాపలా పెట్టి ఎక్కడికి పోతున్నా, ఎందుకు పోతున్నారు, ఎక్కడికి పోతున్నారు మాకు చెప్పిపోండి అని వాలంటీర్లు ఇబ్బంది పెట్టిన క్రమం. ఒక పక్క వాలంటీర్లు బాధపడుతున్నారు, లేనిపోని పనులు మా చేత చేపిస్తున్నారు. మేము పేదలకు ప్రజలకు సేవ చేయడానికి ఆనరోరియంగా ఏదో గౌరవంగా మా ప్రాంతంలో మా ప్రజలకి ఏదో హెల్ప్ చేద్దామని వస్తే ఎమ్మెల్యే గారికి ఊడిగం చేయడం సరిపోతుంది తప్ప మా పేదవాళ్ళకి మేము పని చేయలేకపోతున్నాం బాధతో ఈ రోజున కూడా వాలంటీర్లు దాదాపు నలుగురు నాలుగురు వాలంటీర్లు ఈరోజు తెలుగుదేశంలో చేరడం జరిగింది. కానీ ఈ ఓన్లీ వాలంటీర్లని తన గుప్పిట్లో పెట్టుకుని వాళ్ళ భయభ్రాంతులు చేసి మీకు వచ్చి ఐదు వేల రూపాయలు కూడా రానియకుండా చేస్తానని చెప్పి వాళ్ళ చేత వెట్టి చాకరీ చేపిస్తూ వాళ్ళ చేత ప్రజల మీద అనుమానంగా వాళ్ళ ఇంట్లో వాళ్ళు తిండి తింటున్నారు, వాళ్ళ ఇంట్లో వాళ్ళు నివసిస్తున్నారు ప్రజలు, వాళ్ళ మీద వాలంటీర్ల నిఘా ఏంటి అసలు? ఎక్కడుంది ఈ సమాజం? భారతదేశంలో మన రాజ్యాంగబద్ధంగా ఇచ్చినటువంటి స్వేచ్ఛకు కూడా కాలరాసి ఒక రౌడీజంగా ఈరోజు కావాలని తీసుకొస్తున్న వైనానికి తెలుగుదేశం మెజార్టీ ఎంత వస్తుందో అర్థం కాని పరిస్థితిగా ఈరోజు ప్రజలు ముందుకొస్తున్నారు. భవిష్యత్తులో రేపు జరగబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీని అఖండమైన మెజార్టీతో గెలిపించేదానికి మొట్టమొదటి నాంది పలికిన వార్డు పన్నెండో వార్డు. తప్పకుండా ఈ వార్డులో మంచి మెజార్టీతో పేదవారు ఈరోజు తెలుగుదేశం పార్టీకి మెజార్టీ ఇస్తారని కూడా ఆశిస్తున్నాను. Thank you.
వైకల్యం శాశ్వతం కాదు, వ్యసనం మార్చలేనిది కాదు. తల్లితో సమానంగా సేవలందిస్తూ ఆప్యాయంగా పలకరించే సిబ్బందితో తండ్రిలా బాధ్యత తీసుకుని వైద్య సేవలందించి మామూలు మనుషులుగా మిమ్మల్ని మార్చటానికి, మీ ఆరోగ్యానికి భరోసా ఇవ్వటానికి మా వైద్య బృందం సిద్ధంగా ఉంది. డిప్రెషన్, చావు భయం, సూసైడ్ ఆలోచనలు, దురలవాట్ల నుండి బయటపడలేకపోవడం, అతిగా టెన్షన్ పడడం, నిద్ర లేకపోవడం, నరాల బలహీనత, ఇటువంటి ఎన్నో మానసిక వైఫల్యాలను నయం చేయడానికి nellore పరిసర జిల్లాలో మరెక్కడా లేని విధంగా మానసిక వ్యాధి నిర్ధారణ మరియు నిరంతరం డాక్టర్ల పర్యవేక్షణలో అతి తక్కువ ఖర్చుతో కార్పొరేట్ వైద్యం అందిస్తుంది నారాయణ. అడ్మిషన్ అయిన వారికి ఆరోగ్యశ్రీ ద్వారా వంద శాతం ఉచిత వైద్యం అందిస్తూ సిటీ స్కాన్ ఉచితం, ఈసీటీ పరీక్ష పూర్తిగా ఉచితం, మద్యపానం మాన్పించుటకు ఉచిత డి అడిక్షన్ సెంటర్ సదుపాయం. ఇలాంటి మరెన్నో వసతులతో సిద్ధంగా ఉంది మన నారాయణ స్పెషాలిటీ హాస్పిటల్, మానసిక వ్యాధుల విభాగం, చింతారెడ్డిపాళెం, nellore.